విజయవాడ సిటీకి దగ్గరలో అండి gannavaramలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి పెద్ద అవుటపల్లి అండి, gannavaram దగ్గర అయితే వస్తుంది. ఇక్కడ మొత్తం మనకి ఐదు వందల ముప్పై రెండు గజాలు అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ అయితే వస్తుందండి, ఐదు వందల ముప్పై రెండు గజాలు. ఈ ప్రాపర్టీ మనకి అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే ఒక సెంటే వచ్చేసి మనకి ఐదు లక్షల పైనే ఉంటుందండి. నేషనల్ హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ పద్దెనిమిదో తారీఖు అండి. మనకి పంతొమ్మిదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ పద్దెనిమిది లాస్ట్ డేట్ బ్యాంక్ ఆక్షన్లో. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ అండి నలభై మూడు లక్షల పదకొండు వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ నలభై మూడు లక్షల పదకొండు వేలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే స్టార్ట్ అవుతుంది. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రైస్కి రావడం అనేది చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.